అందరికీ నమస్తే అండి. మన దేశ రాజ్యాంగం చాలా గొప్పది. ఇది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అంశమేమీ కాదు. మనం చిన్నప్పటి నుంచి 7వ తరగతి 8వ తరగతిలో ఉన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నాం. భారతదేశ రాజ్యాంగం, మౌలిక సూత్రాలు, ప్రాథమిక ఆదేశ సూత్రాలు, ప్రాథమిక హక్కులు, పౌరుల హక్కులు, ఇవన్నీ కూడా అడపదడప చదువుకుంటూనే ఉన్నాం. కాస్త డిగ్రీలో బిఏ హిస్టరీ అటువంటివి తీస్తే ఇంకా కొంచెం క్లియర్గా దాని గురించి చదువుతాం. బిఏ హిస్టరీ కానీ పాలిటిక్స్ కానీ జర్నలిజం కానీ తీస్తే ఇంకొంచెం డీటెయిల్డ్గా చదువుతాం. సో దీనిలో రాజ్యాంగం మనకేం చెప్పిందంటే కొన్ని రూల్స్ రాసేసింది. రాజ్యాంగం అంటే రూల్స్ బుక్. మున్ముందు తరాలు, భారతదేశంలో మున్ముందు పుట్టబోయే ప్రజలు, భారతదేశంలో ఉన్న ప్రజలు ఎలా బతకాలి, వాళ్ళకు కొన్ని రూల్స్ ఇద్దాం, ఒక దారి చూపిద్దాం. ఆ రూల్స్ బుక్ రాసి పక్కన పెట్టేసి మహానుభావులు వెళ్ళారు. సో ఆ రూల్స్ బుక్ మనకు కావాల్సిన ప్రతిసారి, మన రాజకీయ నాయకులకు కావాల్సిన ప్రతిసారి ఆ రూల్స్ బుక్లో రూల్స్, కొత్త రూల్స్ యాడ్ చేస్తూనే ఉన్నారు, పాత రూల్స్ని మారుస్తూనే ఉన్నారు. దాన్నే రాజ్యాంగ సవరణలు చేస్తూనే ఉన్నారు. అయితే రాజ్యాంగం పౌరులకు ఎలా బతకాలి, ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడితే తప్పు అనేది చెప్పాల, మాట్లాడే స్వేచ్ఛనిచ్చింది. అలాగే పత్రికలకు పత్రికా స్వేచ్ఛనిచ్చింది, ప్రభుత్వాలను విమర్శించే స్వేచ్ఛనిచ్చింది. కానీ ప్రతిదానికి కూడా ఒక పరిమితి విధించింది. మాట్లాడే స్వేచ్ఛ ఇస్తూనే ఒక పరిమితి విధించింది, పత్రికా స్వేచ్ఛ ఇస్తూనే ఒక పరిమితి విధించింది. ఆ పరిమితులు దాటితే వీళ్ళని శిక్షించండి అని చెప్పి న్యాయస్థానాలకు ఆదేశించింది, న్యాయ వ్యవస్థను పెట్టింది. ఈ పరిమితులు విధించడానికి మీరు ఒక చట్టాన్ని తయారు చేయండి అని చెప్పి శాసన వ్యవస్థకు ఒక బాధ్యతలు ఇచ్చింది. అసలు వీళ్ళు చట్టం మీరు కరెక్ట్గా అమలు చేసి చూపించండి అని చెప్పి కార్యనిర్వాహక వ్యవస్థకు కొన్ని బాధ్యతలు ఇచ్చింది. వీళ్ళందరూ కూడా ఎవరి బాధ్యతల్లో వాళ్ళు ఉన్నారు. సో నాకు మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చింది కదా అని చెప్పి నేను దారిని పోయే వెళ్ళే వాళ్ళని బూతులు తిడితే వాళ్ళు ఊరుకుంటారా? నాకు మాట్లాడే స్వేచ్ఛ ఉంది, నాకు రాజ్యాంగం భావ ప్రకటన, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చింది. అది పౌరుల ప్రాథమిక హక్కు. కాబట్టి నాకు రోడ్డు మీద వెళ్ళేవాడు నాకు నచ్చలా, సో ఆయన్ని పిలిచి అరే లంకో అని తిడితే ఆడు ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. లేదు వాడి గురించి నేను నెగిటివ్గా ఇంకెవరి దగ్గరకో వెళ్ళి వాడు అలాంటోడు ఇలాంటోడు అని చెప్పి వాడి గురించి అమ్మనాబూతులు తిట్టినా లేదా ఇంకో రకంగా చెప్పినా వాడు ఊరుకుంటాడా? వాడి గురించి అబద్ధాలు నేను వేరే వాళ్ళకి చెప్తే వాడు ఊరుకుంటాడా? ఎందుకంటే నాది మాట్లాడే స్వేచ్ఛ కదా, నేను మాట్లాడతాను అంటే కరెక్టేనా? సో దానికి అటువంటి వాటిని తప్పు పట్టడానికి, శిక్షించడానికే వ్యవస్థలు ఉన్నాయి. ఇదంతా నేను ఎందుకు చెప్తానంటే ఉపోద్ఘాతం. సాక్షిలో ఈరోజు ఏం రాశారంటే పత్రికా స్వేచ్ఛ అనేది రాశారండి. ఒక పాయింట్, పత్రికా స్వేచ్ఛకు సంఖ్యల్లో అని రాశారు. సాక్షి ఎడిటర్ are Dhanunjaya రెడ్డిపై కేసు నమోదు అని రాశారు. ఏంటంటే పత్రికా స్వేచ్ఛకు సంఖ్యలు అసలు ఏం జరిగిందంట విషయం? సాక్షి అనేవాళ్ళు అని సాక్షికి ఒక పత్రికా స్వేచ్ఛ ఉంది, దాని మీద సాక్షి మీద కేసు నమోదు చేయడం అనేది ఖచ్చితంగా పత్రికా స్వేచ్ఛకు సంఖ్యలు వేయడమే అనేది సాక్షి వాదన. రాజ్యాంగం రూల్స్ బుక్లో పత్రికా స్వేచ్ఛ అనేది కూడా ఉంది.
ఎందుకంటే అప్పటి నుంచి కూడా పత్రికలు ఉన్నాయి, రాజుల కాలం నుంచే ఉండేవంట, బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా పత్రికలు ఉన్నాయి, పెద్ద పెద్ద నాయకులు సొంతంగానే పత్రికలు నడిపారు చాలామంది పెద్దలు. సో అలాగే అందుకని వాళ్ళు పత్రికలకు కూడా కొంత స్వేచ్ఛనిచ్చారు, విమర్శించే హక్కునిచ్చారు. కానీ దానికి కూడా పరిమితులు ఉన్నాయి. పరిమితి దాటితే శిక్ష విధించమని న్యాయస్థానాలకు కూడా చెప్పారు, చట్టాలు కూడా ఉన్నాయి. వీళ్ళు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, ఇంతకీ వీళ్ళు 5వ తేదీన అనుకుంటా ఒక వార్త రాశారు. ఇదిగోండి, పింఛన్ కోసం వస్తే పాశవికంగా హత్య అని వార్త రాశారు. ఈ వార్త 5వ పేజీలో ఉంది, ఒకసారి మనం చదువుదాం. ఇదిగోండి, పొరుగు రాష్ట్రంలో తలదాచుకున్న ప్రాణం తీశారు. పల్నాడు జిల్లా పశువేములలో టీడీపీ గూండాల ఘోరం. తన పొలంలోనే వైఎస్ఆర్సీపీ నేత హరిశ్చంద్ర మృతదేహం లభ్యం అని చెప్పి మాచర్ల నియోజకవర్గానికి చెందిన పశువేముల అనే గ్రామంలో హరిశ్చంద్ర అనే వ్యక్తిని టీడీపీ గూండాలు చంపేశారు అని ఇక్కడ రాశారు. ఈ పత్రికలో రాశారు సాక్షిలో. ఇదే సాక్షిలో, సాక్షి అనేది ఒకటే పత్రిక కదా, ఒకటే మేనేజ్మెంట్ కదా, ఒకటే వ్యవస్థ కదా, ఒకటే ఎడిటర్ కదా. ఇదే పత్రికలో తెలంగాణ ఎడిషన్లో ఏం రాశారో చూద్దాం. అదే ఏప్రిల్ 5వ తేదీన తెలంగాణలోని నల్గొండ జిల్లా ఎడిషన్లో సాగర్లో కిడ్నాప్ అయిన వ్యక్తి హత్య, భూ వివాదాల కారణంగా అంతమొందించిన అల్లుడు అని రాశారు. నాగార్జున సాగర్లోని హిల్ కాలనీలో బుధవారం కిడ్నాప్ అయిన వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. భూమి పంచాయతీ కారణంగా సొంత అల్లుడే అంతమొందించాడు. వివరాలు: ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా మాచర్ల మండలం పశువేముల గ్రామానికి చెందిన పండ్ల హరిశ్చంద్ర బెజవాడ సొంతంగా మామ అల్లుళ్ళు. వీరిద్దరి మధ్య కొంతకాలంగా భూమి పంచాయతీ నడుస్తోంది. గతేడాది డిసెంబర్ 16న భూమి పంచాయతీ విషయంలో వీరిద్దరూ గొడవ పడ్డారు. విషయం తెలుసుకున్న బ్రహ్మం అన్న చిన్నమ్మ కొడుకు బెజవాడ రమేష్, అక్కలు పండ్ల మంగమ్మ, పోచమండ్ల పద్మ గొడవ పడొద్దని ఇరువురిని వారించారు. దీంతో కోపోద్రిక్తుడైన హరిశ్చంద్ర గొడ్డలతో రమేష్, మంగమ్మ, బ్రహ్మం, పద్మపై గొడ్డలతో దాడి చేసి గాయపరిచాడు. తీవ్రంగా గాయపడిన రమేష్ గుంటూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కోమాలో ఉన్నాడు. ఈ ఘటనతో కక్ష పెంచుకున్న బ్రహ్మం తన మామ హరిశ్చంద్రను ఎలాగైనా మట్టుపెట్టాలని నిర్ణయించుకున్నాడు. అంటే వాళ్ళకి 6-7 నెలల నుంచి కూడా ఆస్తి గొడవలు ఉన్నాయి, భూతగాదా గొడవలు ఉన్నాయి, పాత గొడవలు ఉన్నాయి. అందుకని తన మామను అంతమొందించడానికి ప్లాన్ చేసి అంతమొందించాడు అని తెలంగాణ ఎడిషన్లో చాలా క్లియర్గా సీన్ టు సీన్ రాశారు. గతం నుంచి ఏం జరిగింది, ఎందుకు ఇతన్ని వేసేశారు అని రాశారు.
ఇదే వ్యక్తిదేమో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికేమో ఇలా రాశారు, టీడీపీ గూండాలు చంపేశారు అని. ఏమండి, దీన్ని పత్రికా స్వేచ్ఛ అనుకుంటే ఎలాగండి? ఎలా పత్రికా స్వేచ్ఛ? ఇది పత్రికా స్వేచ్ఛ, ఇది పత్రికా స్వేచ్ఛ, ఇది నిజమా? ఇది నిజమా? ఇది నిజమైతే ఇక్కడెందుకు ఇలా రాశారు అదే పత్రికలో? ఇది నిజమైతే ఇక్కడెందుకు ఇలా రాశారు? మరి సాక్షి అనే పత్రిక ఒకే సంఘటనను, ఒకే ఇష్యూను, ఒకే వార్తని రెండు చోట్ల రెండు రకాలుగా రాశారంటే వాళ్ళ రాజకీయ లబ్ధి ఆశించినట్టేగా. సో దాని పాఠకులను తప్పుదోవ పట్టించినట్టేగా. సో దాన్ని కోర్టులో చట్టబద్ధంగా చెప్పుకోవాలా వద్దా? పాఠకులకు జవాబుదారీనా కాదా? పోనీ పాఠకులకు కాదు, ఆ సాక్షి పాఠకులంటే ఆ పార్టీ వాళ్ళే, వాళ్ళు గట్టిగా అడగరు. అట్లీస్ట్ చట్టానికైనా జవాబుదారీ కదా, న్యాయస్థానాలకైనా జవాబుదారీ కదా. సో అందుకని వాళ్ళ మీద కేసు నమోదు చేశారు. తప్పేముంది దీనిలో? దీనికి పత్రికా స్వేచ్ఛ. దాన్ని ఈరోజు ఏం రాసుకొచ్చారంటే పత్రికా స్వేచ్ఛకు సంఖ్యలు అని రాసుకొచ్చారు. ఇదిగోండి పత్రికా స్వేచ్ఛకు సంఖ్యలు. ప్రాంతానికి రకంగా వార్తలు రాసింది పచ్చపత్రికలే. హత్య కేసును పక్కదారి పట్టించే కుతంత్రం. వీళ్ళు అడ్డంగా దొరికిపోయిన తర్వాత ఇంకా ఎదురుదాడి, వాళ్ళే అలా చేస్తారు, పచ్చపత్రికలు అలా చేస్తాయి, పచ్చపత్రికలు అలా చేస్తాయని ఎదురుదాడి. వాళ్ళు అలా రాసినప్పుడు మీరు కూడా అలాగే చేయండి. మీకు సోషల్ మీడియా ఉందిగా, ఈనాడులో కూడా అలా ప్రాంతానికి వార్త రాసినప్పుడు మీరు కూడా అలాగే చేయండి. మీది కూడా ఆధారాలతో సహా బయట పెట్టండి. మీకు సోషల్ మీడియా ఉంది, వీడియోలు చేసేవాళ్ళు ఉన్నారు, అండ్ మీకు సొంత పత్రికలు ఉన్నాయి, సొంత మీడియాలు ఉన్నాయి, మీకు హక్కులు ఉంటాయి, మీకు న్యాయస్థానాలు ఉన్నాయి. అప్పుడు మీరు కూడా చర్యలు తీసుకోండి. మీరు ఇప్పుడు దొరికారు కాబట్టి వారు చర్యలు తీసుకుంటున్నారు. ఇదిగో పత్రికా స్వేచ్ఛకు సంఖ్యలు. ఈయన కూడా ఈనాడులోనే జర్నలిస్ట్గా పనిచేశాడు. ఈయన చాలా జిల్లాల్లో స్టాఫ్ రిపోర్టర్గా కూడా పనిచేశాడు. ఏలూరులో ఈయన 2006-7 ఆ టైంలో ఏలూరులో పనిచేశాడు. నేను ఏలూరులో 2010 నుంచి 2014-15 వరకు నేను ఏలూరులో పనిచేశాను. ఈయన 2006-7 ఆ టైంలో పనిచేశారు స్టాఫ్ రిపోర్టర్గా. ఇదిగోండి, టీడీపీ హత్య రాజకీయాలను వెలుగులోకి తెస్తున్నందుకే సాక్షి పత్రికపై రాష్ట్ర ప్రభుత్వం కక్ష కట్టిందని ఈయనకి మనస్సాక్షికి తెలుసు. ఈయన ఒక జర్నలిస్ట్గా ఈయనకి తెలుసు ఒక వార్త సిస్టమ్ ఏ విధంగా పనిచేస్తుంది అని. ఇప్పుడు ఈయనకు తెలీదా? తెలంగాణ ఎడిషన్లో ఆ వార్త వచ్చినప్పుడు అసలు తెలంగాణ డెస్కు ఏపీ డెస్కు మాట్లాడుకుంటారు, ఒకే ఇన్సిడెంట్ మీద ఎలా ఇవ్వాలని మాట్లాడుకొని ఇస్తారని. ఒకే ఇన్సిడెంట్ని ఒకే సంఘటనని రెండు రకాలుగా ప్రజెంట్ చేయడం తప్పు అని ఆయనకు తెలీదా? తెలుసు. కానీ వైసీపీలో ఉన్నాడు కాబట్టి ఆ వెర్షన్ వినిపించాలి కాబట్టి వినిపించాడు ఆయన. బాధిత కుటుంబం చెప్పిందే సాక్షి ప్రచురించింది. బాధిత కుటుంబం చెప్పింది ఎక్కడ ప్రచురించింది? వాళ్ళ సొంతంగా ప్రచురిస్తే. రాసేవేమో అడ్డగోలు వార్తలు, చేసేదేమో మాకు పత్రికా స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ. అదే కదా రాజ్యాంగం. అందుకే విలువైంది అంటాను నేను. రాజ్యాంగం అందరికీ స్వేచ్ఛ ఇచ్చింది, మనకు మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చింది, మనకు విమర్శించే స్వేచ్ఛ కూడా ఇచ్చింది. మనం కోర్టు తీర్పులను కూడా విమర్శించవచ్చండి, మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు. కానీ తీర్పు ఇచ్చిన జడ్జికి అపార్థాలు ఆపాదించకూడదు. నువ్వు తీర్పును విమర్శించి ఎంతైనా ఆ తీర్పులో ఉన్న లోపాలు డిస్కస్ చేయి, చెప్పు, బహిరంగంగా చెప్పొచ్చు. కానీ న్యాయస్థానాలకు ఆ తీర్పు ఇచ్చిన జడ్జీలకి కులాలు, మతాలు, ప్రాంతాలు అండ్ దురుద్దేశాలు ఆపాదించకూడదు. ఆ తీర్పు ఎందువలన నష్టం, ఎందువలన ఆ తీర్పులో లోపం ఉంది అనేది వాదించవచ్చు, ఎంతైనా మాట్లాడవచ్చు. అలా రాజ్యాంగం మనకి కొంత స్వేచ్ఛనిచ్చింది, ఆ స్వేచ్ఛకు పరిమితి ఇచ్చింది. సో దాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు వార్తలు రాసేసి, సొంత పత్రిక ఉంది కదా, ఏది ఎలాగైనా రాయొచ్చు, ఏమైనా కేసులు పెడితే ఎదురుదాడి చేసేయచ్చు, పత్రికా స్వేచ్ఛకు సంఖ్యలని పెట్టరేగిపోతుంటే ఇటువంటి వాళ్ళు రాజ్యాంగంలో అవసరమా? అసలు ఇటువంటి పత్రికలు అవసరమా? కామెంట్ చేయండి మీరే. Thank you.